లిక్కర్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇది ఒక సెంట్రిక్ అంశం ఎప్పుడూ కూడా. అని ఇప్పటి పాలకులు అయితే స్వయాన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే రెండు పెగ్గులు వేసుకుంటే తప్పేముంది తమ్ముళ్ళు అని చెప్పి డైరెక్ట్గా రెండు పెగ్గులు వేసుకోవడం గురించి కనుక మాట్లాడి ముఖ్యమంత్రి ప్రమోట్ చేస్తూ ఉన్నారు. అంతకుముందు ప్రభుత్వ పరిధిలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉన్న మద్యం షాపులను ప్రైవేట్ పరిధిలోకి తీసుకురావడమే కాదు, విపరీతంగా లిక్కర్ షాపుల సంఖ్య పెరిగింది. లిక్కర్ షాపుల సంఖ్య విపరీతంగా పెరగడం, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అస్సలు లేనటువంటి బెల్ట్ షాపులు ఇప్పుడు ఎక్కడ చూసినా రాజ్యమేలుతూ ఉండడం, అండ్ ఇప్పుడు లిక్కర్ షాపుల దగ్గరే పర్మిట్ రూములను అలో చేయడం, బార్లు పబ్బులు తెల్లవారుజామున వరకు అఫీషియల్గానే తెరిచి ఉంచడం, ఈ ఈ ఏ కోణంలో చూసినా కూడా లిక్కర్ ఆదాయం ప్రభుత్వానికి ఖచ్చితంగా పెరగాలి. ఏ కోణంలో చూసినా కూడా లిక్కర్ ఆదాయం పెరగాలి. కానీ కొన్ని నెలల నుంచి పదే పదే జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశాలు పెట్టినా, సోషల్ మీడియా ట్విట్టర్లలో ప్రశ్నించిన ఆయన పదే పదే అంటూ ఉన్నదేంటి, అదేంటి లిక్కర్ ఆదాయం పెరగాల్సిన దగ్గర పెరగాల్సిన చోట తగ్గుతూ ఉంది ఏంటి, టీడీపీ నాయకులు దోచుకుంటూ ఉన్నారా? ఎక్కడైనా జనరల్గా దేశం నిన్న మొన్నటికి మొన్న కూడా ఆయన ఒక ట్వీట్ చేశారు, దేశంలో ఎక్కడైనా కూడా ప్రతి సంవత్సరం మినిమం పది పర్సెంట్ గ్రోత్ అనేది కనిపిస్తుంది. కానీ చంద్రబాబు నాయుడు గారి సర్కారు ఇంత పెద్ద ఎత్తున లిక్కర్ని ప్రమోట్ చేస్తున్న తర్వాత ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు, సిట్టింగ్ రూమ్లు, పదే పర్మిట్ రూమ్లు అన్నీ ఉన్న తర్వాత మరి ఇక్కడ ఎందుకు మొత్తం దేశంతో పోలిస్తే వెనకబడిపోయింది అని. దీనికి కారణం జగన్ గారు చెప్పినట్లు సుస్పష్టమే. జగన్ మాటలు మరోసారి నిజమైనట్టున్నాయి, టీడీపీ వాళ్ళే దోచుకుంటున్నట్టున్నారు అని. తాజాగా చంద్రబాబు గారి సొంత జిల్లా చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మొలకల చెరువులో అంత పెద్ద కల్తీ మద్యం డంబు బయటపడిన తర్వాత ఆ అది తయారు చేసే వాళ్ళ లిక్కర్ షాపుల్లో ఇదే అమ్ముతున్నారట, మిగిలిన లిక్కర్ షాపులతో టైఅప్ అయి ఇదే అమ్ముతున్నారట, ఆ దగ్గర డాబాలతో టైఅప్ అయి అమ్ముతూ ఉన్నారట, బెల్ట్ షాపులతో టైఅప్ అయి అమ్ముతూ ఉన్నారట. చివరికి డైరీలలో చాలా పేర్లు ఉన్నాయట. ఇదంతా చూస్తే ఏమనిపించింది? మామూలు మద్యం షాపులలో అమ్మితే, అంటే మా మద్యం షాపులలో కొంటే ఏదో ఒక ట్యాక్స్ రూపంలో ప్రభుత్వానికి వెళ్తుంది డబ్బులు ఈ అమ్ముడైన దీని మీద. మొత్తం ఇక్కడ కల్తీ మద్యం టీడీపీ నాయకులు కదా అమ్మింది, డబ్బంతా వాళ్ళ జేబుల్లోకి వెళ్తుంది కదా. ఇది ఒకటి బయటపడింది. బయట పడని వెన్నో బయట పడనివెన్నో. మరి ఇప్పుడు బయటపడే కళ్ళ ముందు వెళ్ళిపోతుంది కదా డబ్బులు వాళ్ళ ఇళ్లలోకి, వాళ్ళ జేబుల్లోకి. సరే, అక్కడి నుంచి ఎవరెవరికి పాట వాటా వెళ్తుందో మనకు తెలియదు. మరి జగన్ గారు చెప్పింది ఇదే కదా, లిక్కర్ ఆదాయం ప్రభుత్వానికి పెరగాల్సిన చోట పెరగకపోవడం ఏంటి? ఇంత దారుణంగా షాపులు పెంచారు, బెల్ట్ షాపులు, పర్మిట్ రూములు, తెల్లవారుజాము వరకు బార్లు పబ్బులు అలో చేయడం. మరి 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 ఇప్పుడు ఇదంతా ఎవరి జేబుల్లోకి వెళ్ళిపోయింది? అందుకేనా ఆదాయం తగ్గట్లే? ఇంకెన్ని దగ్గరలో ఉంది ఇటువంటి పరిస్థితి? ఇంకెన్ని దగ్గరలో ఉంది ఇటువంటి పరిస్థితి? వామ్మో, నిజంగా అసలు దోచుకోవడంలో ఏం క్రియేటివిటీ అయ్యా స్వామి? ఎంత ధైర్యం ఉండాలి, ఎవరింత ధైర్యం ఇచ్చి ఉండాలి వీళ్ళకి? సొంతంగా కల్తీ మద్యం కోసం కంపెనీ పెట్టడం ఏందయ్యా స్వామి? ఎవరని పాసుగుల కల్తీ మద్యం కోసం కంపెనీలు పెట్టడం ఏంది?